రెండు వేల పద్నాలుగో సంవత్సరంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ నుంచి మన తెలంగాణ రాష్ట్రం సాధించుకొని ప్రత్యేక రాష్ట్రంగా ఏర్పడి మనం అభివృద్ధి పథంలో ముందుకెళ్తున్నాం. మిగతా భారతదేశంలో మిగతా అన్ని రాష్ట్రాల కంటే కూడా మనం ఆ, ముందంజలో ఉన్నాం. నేరాల రేటు తగ్గించుకుంటున్నాం. అఫెన్స్ అగెనెస్ట్ ఉమెన్, మహిళల పట్ల, చిన్నారుల పట్ల నేరాలు చూస్తే ఆల్ ఓవర్ ఇండియాలో దేశ రాజధాని ఢిల్లీ కానీ, ఆర్థిక రాజధాని ముంబై కానీ, ఇంకా కలకత్తా, చెన్నై లాంటి మెట్రో నగరాలతో పోలిస్తే మన హైదరాబాద్ నగరం ఎంతో safety. Most safetiest city in country for women అనేది హైదరాబాద్ అనేది చే- చే- చెప్పారు ఎన్నో సర్వే సంస్థలు కూడా. మోస్ట్ అఫోర్డబుల్ సిటీ హైదరాబాద్ అని, జీవించడానికి అను అనుకూలంగా ఉన్న సిటీ హైదరాబాద్ అని. అట్లాగే తెలంగాణ స్టేట్ కూడా క్రైమ్ రేట్ తగ్గింది. దీనికి క- ప్రధాన కారణం మనం పోలీసు వ్యవస్థ పటిష్టంగా ఎన్నో సీసీ కెమెరాలు పెట్టుకొని ఆ, పోలీసు వ్యవస్థను ముందుకు తీసుకెళ్తున్నాం. అట్లాగే శాంతి భద్రతలు కూడా కాపాడుతున్నాం. ప్రజలందరికీ కూడా మరిన్ని సేవలు అందించాలి, ప్రజలతో మమేకమైపోవాలి. సోషల్ పోలీసింగ్, కమ్యూనిటీ పోలీసింగ్ ద్వారా ప్రజలకి అందుబాటులో ఉండాలి అనే ఉద్దేశంతో ఈ యొక్క ఈరోజు జూన్ రెండు తెలంగాణ అవతరణ దినోత్సవం సందర్భంగా మేము అందరికీ, ప్రజలందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ.